రానున్న నాలుగు నెలల్లోపే అన్ని పనులు పూర్తి చేసి జిల్లాలో ఎక్కడ లేని విధంగా యాభై నాలుగవ డివిజన్ను అభివృద్ధి చేస్తారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. నేడు హనుమకొండలోని యాభై నాలుగో డివిజన్లో పర్యటిస్తూ ప్రజల నుండి వివిధ సమస్యలపై వినతులు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా యాభై నాలుగో డివిజన్ నుంచే తన ప్రచారం ప్రారంభించానని తెలియజేశారు. అప్పుడు ఏవైతే హామీలు ఇచ్చామో అన్నీ నెరవేరుస్తామని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో ప్రజలు పాల్గొనాలని కోరారు. కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీలని అర్హులైన పేద ప్రజలకు అందజేస్తామని నాయిని పేర్కొన్నారు. గత ప్రభుత్వ ఎమ్మెల్యే నగరంలో కబ్జాలు చేశారు తప్ప నగరానికి చేసింది ఏమీ లేదని ఎమ్మెల్యే నాయిని మండిపడ్డారు.
దానికి వాడలో ఉన్న అందరూ కూడా సహకరించాలి మీరు కూడా. ఎందుకంటే మందబలం ఉన్నదనో లేకపోతే ఇంకేదో ఉన్నదనో తీసుకొని గుంజుకొని పది మందికి ఉపయోగపడేదాన్ని ఒకరిద్దరు ఇది చేసుకోవడానికి వీలు లేకుండా కార్పొరేటర్ గారు మీరు కూడా ఇక్కడ అన్ని విధాల రా పార్టీలకు అతీతంగా మనం డివిజన్ని మనం సరిదిద్దుకునే విధంగా అందరూ సహకరించండి. అందరూ కూడా, ఎందుకంటే మనం గుడి ముందు ఎందుకు పెట్టినామంటే ప్రత్యేకంగా మనం దీనిని ఆమోదించటానికి అందరూ ముందుకు రావాలని చెప్పటానికి. దీనికి బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ఏ కానివ్వండి, కాంగ్రెసే కానివ్వండి, అందరూ కూడా సహకరించండి. చేయబోయేదానికి ఒక చేయబోయే మంచి పనికి అందరూ సహకరించండి. నలుగురి స్వార్థాల గురించి మిగతా తొంభై నాలుగు తొంభై ఆరు మందిని ఇబ్బంది పెట్టకుండా చూడటానికి చేయండి. నా వంతు సహాయంగా మీరు రెండు ఆశిస్తే పది చేసే బాధ్యత నాది. అదేవిధంగా రోడ్లు ఇంపార్టెంట్. మొన్న ఎక్కడెక్కడైతే మునిగి మునగకుండా నైన్నగర్ బ్రిడ్జ్ వర్కులు కూడా అవి తొందర తొందర స్పీడ్గా చేసి నీళ్ళు ఇటు రాకుండా డైవర్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. అది ఎండాకాలం లోపటే వానాకాలం రాకముందుకే ఆ పనులు కూడా కంప్లీట్ అయ్యి వీలైన కాడికి రాకుండా తొంభై శాతం రాదు నాకు తెలుసు, అది వంద శాతం కూడా రాదు, కానీ ఐదు పది శాతం ఇక భారీ వర్షాలు పడితే చెప్పలేము తప్ప ఇదివరకు వచ్చినంత కొంచెం కూడా రాకుండా ఏర్పాటు చేస్తున్నాం. మరి వాడ మనవాడ అనుకొని అందరూ కూడా మీడియా సోదరులు కూడా ఉదయాన్న లేస్తే రోజు అర్ధ గంట దీని గురించి అందరూ కూడా కేటాయించి, ఈ వాడ నా ఒక్క గల్లీ అయిపోయింది కదా పక్కది నాకు సంబంధం లేదు అనేదాన్ని కాకుండా అందరూ కూడా అన్ని వాడలకు సంబంధించినటువంటి వాటిని పర్యవేక్షిస్తూ వాడ పెద్దల మనుషులు, వాడకైతే పెద్ద మనుషులు కమిటీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ వాడకు ప్రత్యేకంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న అనుభవం ఉన్నటువంటి డివిజన్ ఇది. ఈ డివిజన్ గెలిచినామంటే ఇరవై ఆరు డివిజన్ ఇరవై ఆరు డివిజన్ గెలిచినట్టే. అట్లా ఈ డివిజన్ ఇది. అందరూ మంచి తెలివివంతులు కాబట్టి మీరందరూ కూడా ఇక్కడి నుంచి ప్రారంభించడానికి కారణం ముఖ్య ఉద్దేశం అది. దీన్ని త్వరలోనే నాలుగు నెలల లోపట ఊహించని విధంగా ఈ డివిజన్ని తీర్చిదిద్దుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీరు ఒకటెనక ఒకటి, ఒకసారి అన్ని చేయడానికి అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు, కానీ ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి సీరియల్గా చేసుకుంటూ మనం పోదాం. అది సంవత్సరాలు కాకుండా నెలల లోపటనే కంప్లీట్ చేసుకుందాం. ఇప్పుడు అత్యవసరంగా ఉన్నాయి మనకు కొన్ని ఉన్నాయి, వాటిని ముందు ప్రారంభించుకుందాం. నాకు నాకు వచ్చే నిధులలో రూపాయిని రూపాయి పైసలు గవర్నమెంట్కి నాకు వస్తే అందులో పావులా ఇక్కడ కేటాయించి డెబ్బై పైసలు మిగతా వాటిలో కేటాయించాలి. ఎందుకంటే ఇది చాలా ఇబ్బందులు పడిన డివిజను, చాలా కష్టం. ఇక ఇక్కడ మీరందరూ కూడా మీరందరూ కూడా పొద్దుగాల లేస్తే రోజు ఒక చక్కర కొట్టి పోయి నాకు ఏ విధంగా చెప్తూ ఉండాలి మరి డివిజన్ నుంచి. ఓకే, గుడి కానీ బడి కానీ ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ. వీటిని ఎక్కడ కూడా ఎక్కడ మిస్ కానివ్వకుండా కొద్దిగా మీరు ప్రత్యేక దృష్టి పెట్టండి వీటి మీద. ఇప్పుడు ఆ కమ్యూనిటీ హాల్స్ కూడా కొన్ని వస్తుంది కోడ్, అవి రాకముందుకే ఎవరికొరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని పిలిపించి మాట్లాడైనా వాటిని మూడు మూడు వందలు ఆరు వందల గజాలు కావాలి వాటికి రెండింటి.
ఎత్తు ఎత్తు సార్.
చూద్దాం, అది మాట్లాడదాం వాటిని, అవి రెండింటి కూడా ఫైనల్ చేయండి. అది
ప్రజలు కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుచున్నాను.
అట్లా అక్కడ నుండి వెనక నుండి పో.
సార్ ఉంటాడు.
వాటి నుంచి స్టార్ట్ కానీ క్యాన్సిల్ చేయమంటారు. ఇప్పుడు స్టార్ట్ కాలేదు కాబట్టి క్యాన్సిల్ చేసింది, దాన్ని రీఓపెన్.